విశ్వావసునామ సంవత్సర వైశాఖ శుద్ధ చతుర్దశి ఆదివారం అనగా 11/5/2020 తేదీ ఉదయం 8:35 స్వాతి నక్షత్రయుక్త మిథున లగ్న పుష్కరాంశమందు వివాహమునకు తారాబల చంద్రబలయుక్తంగా అన్నది. దంపతులు కృష్ణ చైతన్య సూర్య లక్ష్మీదేవి అర్చనకు ఇద్దరి ఉభయులకి కూడా వివాహమునకు తారాబల చంద్రబలయుక్తంగా ఉంది. మంగళం మహత్తు శ్రీశ్రీ మహారాజ శ్రీ పిడుగు చిన్న తిరుమలరావు వెంకట కుమారి దంపతుల ఏకైక పుత్రుడు చిరంజీవి కృష్ణ చైతన్యకు మహారాజశ్రీ కొత్తపల్లి వెంకటేశ్వరరావు కృష్ణవేణి దంపతుల ఏకైక పుత్రుడు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సూర్య లక్ష్మీదేవి అర్చనకు ఇచ్చి పాణిగ్రహణం జరుగు పెద్దలు నిశ్చయించినారు. గాన ఏత శుభముహూర్తాలు బంధుమిత్ర సపరివారంగా తరలివచ్చి మాచేరుసగు మదర్పిత చందన తాంబూల సత్కారం స్వీకరించి మమ్మ ఆనందింపజేయకోరుతున్నాము. ఇవే అనేక శుభలేఖార్థములు. మంగళం మహత్తు శ్రీశ్రీ.
మేము వచ్చినప్పుడు మిషన్లు వాడొద్దు, మేమంతా ఆర్గానిక్. దంచుతాం, పచ్చళ్ళు దంచాలి, పప్పులు దంచాలి, అవన్నీ చేస్తేనే మేము ఇస్తాం. ఆయిల్ ఎక్కువ వేయకూడదమ్మా.
విశ్వే దేవాసోధివోచదామి ప్రత్యంచో యంతునిగ పురస్థేమైషాంజత్తం ఏన సపత్రామదే భవంతింద్రాగ్నిభ్యో బాధామహేతాన్ ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. ఓం జానక్యా కమలామలాంజలిపుటే సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణస్య సావధాన శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాంగన సుందర కోమలాంగి శ్రీ విష్ణుపత్ని భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన నారాయణస్య సావధాన నిత్యపుష్టాంగరీశ్వరీం ఈశ్వరీం సర్వభూతానంతభుక్వేశ్వరీం. ఆవిడికి ఆవిడ పెట్టు. ఆయన చేపరాయ లేదు పుష్పి కాత్యాయని పూజ నిరతురాలకు సూర్యలక్ష్మీదేవి అర్చనను పాణిగ్రహణం జరుపుకున్నటకు మీ పెద్దలు మా పెద్దలు నిశ్చయించినారు గాన ఇదే మా నిశ్చయ తాంబూలము. వారి చేతులు పెట్టండి, ఇద్దరు పట్టుకుని ఓం ధ్రువంతే అంగీకారమేగా. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే ఓ బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిత్యరా. స్వీట్ ప్యాకెట్ ఈ అమ్మాయి ధ్రువన్న అలా ఆయన నోట్లో పెట్టండి. ఫోటో తీసుకురమ్మా, అమ్మాయికి పెట్టమ్మా, ఫోటో తీయండి.
తీస్తున్నారు పంతులు గారు అక్కడ ఆల్రెడీ.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిత్య రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషాదస్మై దేవాచ బ్రువన్న అయం చ బ్రహ్మణస్పతి. ధ్రువంత ఇంద్రశ్చాగ్నిత్య రాష్ట్రం ధారయతాం ధ్రువం. దేవా వసవో వసవో దేవా దేవా వసవ వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం వామచర ప్రాచదాహం వస్త్రాణి భేవసావసాదేహోర్థత్రామంతో వసర్గాః అవాదరమరదారు సత్యేన్త్రావరణ అర్చద ప్రాచదాహం వస్త్రాణి భేమసావసా.
ఓం హిరణ్యరోప హిరణ్యవాస్తే హిరణ్యవర్ణ హిరణ్యయాత్మర్యోనే సత్య హిరణ్యదాతు సత్య నమస్మై. అర్చత ఇద్దరు పట్టుకోండి. అర్చత ప్రార్చత ఇగో ఆయనకి అమ్మది గంధం అమ్మ అమ్మాయికి గంధద్వారాంతురాధుర్యాని చ పుష్టాంగరేషణీం ఈశ్వరేకం సర్వభూతానాం తమప్య శ్రియం శోభమాన కళ్యాణ చిరంజీవ చిరంజీవ సుఖే భవ సుఖే భవ. అక్షతలైన ఇద్దరు శతమానం కళదన బిడ్డ శతమానం భవతి శివేంద్రియ రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ పశుమాన్ భవతి చంద్రమాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ఓకేనా? నీకు ఓకేనా?
ఓకే, లాస్ట్ ఓకే కాదు, అన్ని ఓకే, లాస్ట్ ఓకే కాదు.
ఓకే కదా? ఇప్పుడు నువ్వు వెయ్యు. నేను అటు వస్తా, వేసేటప్పుడు వస్తా. వేసేయ్. ఇప్పుడు నేను ఇటు వస్తా. ఇదిగో మాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి. అమ్మాయి జీతం ఎంత అని అడగకూడదు.
అదండి, అటు వెళ్ళా నాకెలా, ఇటు వెళ్ళా నాకెలా.
మీ వాళ్ళు ఎవరు రావట్లేదు మరి.
కెమెరా స్పై చేసేస్తాను నేను.
అసలు ఏంటి అసలు?
అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం. మీరు అడగండి మరి, ఎవరు వద్దన్నారు?
చేయాలి, చేసుకున్నది ఎందుకు? జీతం తెచ్చి మా చేతికి ఇవ్వాలి.
ఒకటే ఇద్దరు కలిసి తినాలట.
ఒకటే ఇద్దరు కలిసి తినాలంట.
అలాగే తింటారు.
ఆగురా, కొన్ని కండిషన్లు అడుగుదాం, మనం కూడా అడగాలి కదా. అయ్యో మీరు చాలా ఆడపడుచులు ఎక్కువ ఉన్నామమ్మ, మేమైతే కొంచెం పెద్ద ఫ్యామిలీ. వారంలో 5 రోజులు మీ ఇంట్లోనే ఉంటాం. మంచిగా వండి పెట్టాలి. మేము వచ్చినప్పుడు మిషన్లు వాడొద్దు, మేమంతా ఆర్గానిక్ దంచుతాం. పచ్చళ్ళు దంచాలి, పప్పులు దంచాలి, అవన్నీ చేస్తేనే మేము ఇస్తాం. ఆయిల్ ఎక్కువ వేయకూడదమ్మా. స్టవ్ మీద వండితే మాకు నచ్చదు. మాకైతే కొడుకులు ఎక్కువ ఉన్నారు, నలుగురు ఐదుగురు ఆడపిల్లల్ని ఇస్తే ఏజ్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుంటాం. ఓకేనా చేతు? ఓకేనారా? యశు, నీ కోరికలు ఏంట్రా?
నేనా ముందు?
అమ్మాయి పెట్టాలి. ఏదైనా అమ్మాయి, అబ్బాయి.
తీయగుందా స్వీట్? గొంతు దిగుతుందా?
పెట్టు పెట్టు.
ఇద్దరు కూర్చోండి అక్కడ. అంతే, అవి అందుకుని పక్కన పెట్టు. అలా ఇచ్చేసేయమ్మా.
ఒక్క నిమిషం, పళ్ళు ఒక్క
పుచ్చుకోమ్మా, నువ్వు పుచ్చుకో, పక్కన పెట్టావన్నీ.
ఇది తీసుకోనన్నా.
అక్కడ పెట్టండి పక్కన అబ్బాయి. ఓం
నువ్వు పువ్వులు ఇచ్చి.
మొత్తం అన్ని అందించేయండి. అవన్నీ ఇచ్చేయండి, అందించేయండి. అది ఇంకా ఉన్నాయి పళ్ళు.
అబ్బో సూపర్ అసలు.
స్వాతి నక్షత్రయుక్త మిథున లగ్న పుష్కరాంశమందు మహారాజశ్రీ పిడుగు చిన్న తిరుమలరావు వెంకట కుమారి దంపతుల ఏకైక పుత్రుడు చిరంజీవి కృష్ణ చైతన్యకు మహారాజశ్రీ కొత్తపల్లి వెంకటేశ్వరరావు కృష్ణవేణి దంపతుల ఏకైక పుత్రుడు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సూర్య లక్ష్మీదేవి అర్చనకు ఇచ్చి పాణిగ్రహణం జరుపుకు పెద్దలు నిశ్చయించినారు. గాన ఏత శుభముహూర్తాలు బంధుమిత్ర సపరివారంగా తరలివచ్చి మాచేరుసగు మదర్పిత చందన తాంబూల సత్కారం స్వీకరించి మమ్మ ఆనందింపజేయకోరుతున్నాము. ఇవే అనేక శుభలేఖార్థములు. మంగళం మహత్వం శ్రీశ్రీ. చెప్పండి. కొత్తపల్లి వెంకటేశ్వరరావు కృష్ణవేణి దంపతుల ఏకైక కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి నిరంతర కాత్యాయని పూజా నిరతురాలగు లక్ష్మీ సూర్యలక్ష్మి దేవీ అర్చనకు మా ఏకైక కుమారుడు చిరంజీవి కృష్ణ చైతన్యకు పాణిగ్రహణం జరుపుకున్నటకు మీ పెద్దలు మా పెద్దలు అంగీకార ప్రకారం వివాహము జరుపుకున్నటకు ఇదే మా నిశ్చయ శుభలగ్న పత్రిక. వారి చేతిలో పెట్టండి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చ. దేవుడి దగ్గర పెట్టండి. ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ, మీరు లేవండి. ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయదాం ధ్రువము ధ్రువం ధ్రువ. ఆ దేవుడి దగ్గర పెట్టేయండి. పిడుగు చిన్న తిరుమలరావు బావ గారి ఏకైక కుమారుడు చిరంజీవి కృష్ణ చైతన్యకు మా ఏకైక పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి నిరంతర కాత్యాయని పూజా నిరతురాలగు సూర్యలక్ష్మి దివ్య అర్చనకు పాణిగ్రహణము జరుపుకొనుటకు మా పెద్దలు మీ పెద్దలు నిశ్చయించినారు గాన ఇదే మా నిశ్చయ తాంబూలము. సకుటుంబ సపరివార సమేతంగా తరలివచ్చి మాచేనసంగు మదర్పిత చందన తాంబూల సత్కారము స్వీకరించి మమ్మ ఆనందింపజేయగోరువారము అని చెప్పి వారి చేతిలో పెట్టండి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతి ధ్రువంతే ఇంద్రశ్చాగ్రచ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువము. ఆ దేవుడి దగ్గర పెట్టేయమ్మ, ఆ అమ్మాయికి ఇచ్చి. ఓం వసవారుద్రాదిత్యావపరిస్పృశం మోగ్రం చేత్తారమజిరాజమక్రన్న అర్వాంగమింద్రమముతో అవామహేయ గోజిద్ధనజిత స్వదిజ్య ఇమన్నో యజ్ఞం విహవేష స్వాస్య కుర్మో హరివో మేధనంద్వ ఉపశిష్ఠుదైతో అయం ముహూర్త సుముహూర్త వస్తు సుముహూర్తకాలే సూర్యాదినన్నమానస్య మానో సుమనస్య మానో మే మే సుమనస్య భానం ప్రగల్భానం హృతం శ్రేయోవసి ఆయుష్ సంభూతం భూతం క్షత్రకేతు ప్రభాన్ నాభాన్ సంభాన్ వెళ్తున్నాడమ్మా. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ చిరంజీవ చిరంజీవ సుఖర్భవ ఆయుర్జాజపతేజో భవ విష్ణువశ్రేమ. జాగ్రత్తగా తీ, పెద్దవాడిని.
అసలు నన్ను ఫోటోనే కొట్టాడు.
గట్టిగా పట్టుకోవాలి ఆవిడకాళ్ళు.
బాగా ఇచ్చి
సూపర్.
మీ దగ్గర తీసుకొచ్చినందుకు.
మీరు వేస్తే అన్ని రోజులు నవ్వుతూ ఉంటాం.
అబ్బా అక్షింతలేసిండ్రో తమ్ముడు.
ఎప్పుడు ఇట్లనే నవ్వుతూ ఉండాలి. 12 సంవత్సరాల తర్వాత ఎట్లుండాలి బ్రో? మనందరం సాయంత్రం వాయమ్మో అత్తమ్మ నీకు దండం పెడతారే పెడతారే. వాళ్ళందరికి పెళ్ళి అయిపోయిందని తెలిసిపోతుంది.
అబ్బా.
నాన్నే స్టార్ట్ చేస్తారంట.
అద్భుతం, సూపర్, అస్సలు ఫెంటాస్టిక్.